నమస్తే మిత్రులారా, గురుకులకు సంబంధించినటువంటి దాదాపుగా రిజల్ట్ రావడానికైతే ఆస్కారం దగ్గర పడ్డది. అందులో గురుకులలో హారిజెంటల్ రిజర్వేషన్ అనేటువంటిది పాటిస్తారా లేదా సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. దాంతోపాటుగా స్లాట్ విధానంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని ఇంతకుముందు మనకు ట్రిప్ సొసైటీ చెప్పడం అనేటువంటి జరిగింది. అది ఏ రకంగా ఉంటుంది, దాంతోపాటుగా అవరోహణ క్రమంలో మనకు దాదాపుగా పోస్టులన్నీ ఫిలప్ చేస్తారు కాబట్టి అందులో మళ్ళీ డెమో ఉంది కాబట్టి ఏ రకంగా ఉండొచ్చు సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. అయితే ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో ఒకసారి టూకీగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మొదటగా మనము హారిజెంటల్ రిజర్వేషన్ను తప్పకుండా వర్తింప చేస్తారా అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే తారుమారు అయ్యేటువంటి జీవితాలు ఉన్నాయి. హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేస్తే చాలామంది పురుషులకైతే కొంతమందికి జాబ్ రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చేయాలి సార్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే హారిజెంటల్ అనేటువంటిది తప్పకుండా ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఎందుకంటే హైకోర్టు కూడా హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేయాలి, మీరు ఎందుకు చేయలేదో చెప్పండి అని వాళ్ళకు చెప్పడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి తప్పకుండా హారిజెంటల్ ఆధారంగానే రిక్రూట్మెంట్ అనేటువంటిది జరగాలి, జరుగుతుంది కూడా. ఒకవేళ అలా లేదనుకో మళ్ళీ కోర్టుకు వెళ్తారు. కోర్టే చెప్పింది, మళ్ళీ కోర్టుకు వెళ్ళినప్పుడు తప్పకుండా మళ్ళీ ఎందుకు చేయలేదనేటువంటి రీజన్ అయితే వాళ్ళకు మళ్ళీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే ఇంప్లిమెంట్ చేస్తారు అనేటువంటిది ప్రాథమిక సమాచారం. అదే రకంగా ఇప్పుడు మనకు కామన్గా ఉన్నటువంటి దాంట్లో స్లాట్ విధానంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అంటే స్లాట్ విధానం అంటే ఏంటంటే దాదాపు ఒక పది పదిహేను రోజులు మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైం ఇచ్చినప్పుడు దాదాపుగా మనకు ఇప్పుడు డిఎల్ ఉందనుకో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒక టూ డేస్ కావచ్చు, జేఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, అలా ఒక టూ టూ డేస్లో వాళ్ళకు టైం ఇచ్చినప్పుడు దాదాపుగా మనకి ఏ టైం అనుకూలంగా ఉంటుందో ఆ టైం అయితే మనం బుక్ చేసుకోవాలి. ఆ రోజు ఆ టైంకు ఆ అంటే వాళ్ళు ప్లేస్ అనేటువంటిది లొకేషన్ చెప్తారు మనకు, ఆ ప్లేస్లో అక్కడ వెళ్ళి మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత ఒకవేళ అన్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అన్ని కరెక్ట్ ఉంటే వాళ్ళు ఒక అంటే నెంబర్ ఇవ్వడం కానీ లేకుంటే ఒక రిసిప్ట్ ఇవ్వడం కానీ, అంటే వెరిఫికేషన్ పూర్తి అయింది అన్నట్టుగా మనకు ఒక రిసిప్ట్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. లేకుంటే మనకు ఒక నెంబర్ అయితే ఇస్తారు కామన్గా, ఆ రకంగా అయితే ఇస్తారు. అయితే సార్ ఆ టైంలో మేము ఒకవేళ ఏదో ఎమర్జెన్సీ పని, హాస్పిటల్ పని కావచ్చు, లేకుంటే వేరే విషయాలు ఏదన్నా అనుకోకుండా ఏమైనా జరిగినాయి అనుకోండి సార్, మరి ఆ టైంలో మేము వెళ్ళలేదు ఏమవుతుంది సార్ అంటే మళ్ళీ దానికి కొద్దిగా టైం అనేది అంటే షెడ్యూల్ ఒక పది పదిహేను రోజులు ఉంటుంది కామన్గా మనకు. అప్పుడు మనకు అంటే డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ టైం ఇస్తేనేమో మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోవాలి మనం. ఆ స్లాట్ రోజు మనం వెళ్ళలేకుంటే మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. ఒకవేళ అట్లా లేని సందర్భంలో మనమైతే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి మన యొక్క ఆ సర్టిఫికేట్ అన్నీ తీసుకొని పోయి అక్కడ వెరిఫికేషన్ పూర్తి చేసుకొని రావచ్చు. దాని గురించి మీరు వరి అయితే కావద్దు, ఎందుకంటే సమయం అనేటువంటిది మనకు ఉంటుంది. అదేవిధంగా దాదాపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మెయిన్ కాబట్టి ఇందులో చాలా ఇష్యూస్ ఉన్నాయండి. అంటే ఏఎన్యు ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి వాళ్ళు ఇస్తారా లేదా అనేటువంటిది, అదేవిధంగా బీటెక్ వాళ్ళకు ఇస్తారా లేదా అనేటువంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి దీని ఆధారంగా అయితే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎక్కువ రోజులు పట్టేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది దాదాపు మనకు స్లాట్ విధానంలో సర్టిఫికేట్ గురించి. ఇంకా పోస్టులన్నీ కూడా దాదాపుగా మనకు అంటే అవరోహణ క్రమంలో ఉంటుంది కాబట్టి ఫస్ట్ డిఎల్ ఇస్తారు, దాంట్లో డెమోలు కూడా ఉంటాయి, తర్వాత జేఎల్ ఉంటుంది, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ. అంటే మీకు ఒకవేళ జేఎల్ జాబ్ వచ్చింది, అదేవిధంగా టీజీటీలో కూడా మీరు టాప్లో ఉన్నారనుకోండి, అప్పుడు మరి రెండుసార్లు వెరిఫికేషన్కి వెళ్ళానా సార్ అని మీకు డౌట్ రావచ్చు. రెండు సార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఒక స్లాట్ విధానంలో ఒకసారి బుక్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తయిన తర్వాత అక్కడనే మనము ఒక సిక్స్త్ ఏ ఫామ్ అనేటువంటిది, రిలిక్విష్మెంట్ ఫామ్ అనేటువంటిది ఉంటుంది కామన్గా. అంటే నాకు ఈ రెండు జాబులు వచ్చినాయి, నేను జేఎల్కు జాయిన్ అవుతున్నాను, టీజీటీ నా ఇష్టపూర్వకంగా వదిలిపెట్టుకుంటున్నాను అనేటువంటిది ఆ సిక్స్త్ ఏ ఫామ్ అనేటువంటిది రాసి మనం ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడనే రాసేస్తాం అన్నట్టు. అట్లా చేయడం ద్వారా చాలా మందికి అయితే బెనిఫిట్ అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఇది ఒకటైతే ట్రిప్ సొసైటీ ఒక మంచి పని చేసిందని అనుకోవచ్చు మనము. ఇంకా దానికి సంబంధించినటువంటి ఇంకా మీరు వెరిఫికేషన్ అయిపోతుంది. వెరిఫికేషన్ తర్వాత ఆ ఫామ్ అయితే ఇచ్చేవాళ్ళు రెండు మూడు జాబులు వచ్చి ఉంటే వాళ్ళు ఫామ్ అయితే ఇచ్చేస్తారు. డెమోకు సంబంధించినటువంటిది అయితే కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అయితే మనకు ఉంది. ఎందుకంటే ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ డెమో తీసుకునేటప్పుడు ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది జాబ్లో కీలకంగా మారేటువంటి అవకాశం అయితే ఉంది, మనందరికీ తెలుసు. ఇవి కూడా ఇంక్లూడింగ్ చేస్తారు టోటల్ మార్క్స్లో అనేటువంటిది ప్రాథమిక సమాచారం మనందరికీ తెలుసండి. మరి చేస్తారా లేదా అనేటువంటిది చూడాల్సి. అయితే ఒక్కసారి మనము అంటే ఫస్ట్ మనకు స్లాట్ బుకింగ్ అని అంటే రిజల్ట్ వస్తుంది, వన్ లిస్ట్ టూ లిస్టులో వస్తే వచ్చేస్తుంది కామన్గా. వచ్చిన తర్వాత కామన్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్లాట్ విధానంలో బుక్ చేసుకుంటాము, వెరిఫికేషన్ అయిపోతుంది. తర్వాత మనము అక్కడ నుంచి మనకు కావాల్సినటువంటి అంటే సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది వచ్చేస్తుంది. సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది వచ్చిన తర్వాత అక్కడ మనం అపాయింట్మెంట్ లెటర్ తీసుకోవాలనుకున్నప్పుడు అక్కడ మనం రెండు విధాలుగా అయితే ఒకటైతే మెడికల్ సర్టిఫికేట్ ఇవ్వాలి. అదే రకంగా ఆ ట్రిప్ సొసైటీకి సంబంధించినట్టు ఒక బాండ్ పేపర్ ఉంటుందండి. ఆ బాండ్ పేపర్ అనేటువంటిది మనం కొట్టియాలి. ఆ కొట్టించి నేను ఇగో ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేటువంటిది ఉంటాయి అన్నట్టు, ఇవన్నీ నేను పాటిస్తాను, ఒకవేళ నాకు జాబ్ వచ్చి వెళ్ళిపోతే ఇంత అమౌంట్ అయితే చెల్లిస్తాను, అవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి మనకు. అవన్నీ ప్రాసెస్ నీకు నేను చెప్తాను మళ్ళీ తర్వాత కూడా. ఒకటి ఈ రకంగా అయితే ఉంటుంది. కాబట్టి తర్వాత మనకు ఏమవుతుందంటే అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది ఆ రోజు ఇచ్చేస్తారు. మిగతా ప్రాసెస్ అనేటువంటిది ఇంకా మొదటి సంతకం చేసుకుంటారు, హ్యాపీగా అయిపోతుంది. అయితే ఇందులో ముఖ్యమైనటువంటిది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఏమేమి ఉండాలో సార్ అనేటువంటిది ఒకసారి మీకు వీడియో కావాలంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమేమి సర్టిఫికేట్ కావాలనేటువంటిది తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎనీ how మిత్రులారా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మా ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. మరికొన్ని ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Jai Hind. Bye. See you.